Hi friends, welcome to my channel. Vlog చేద్దాము అని అంటే నాకైతే ఎందుకో చేయబుద్ధి కావట్లేదన్నమాట. అందుకే ఆఫీస్ నుంచి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుందామని కూడా ఒక వీడియో చేద్దాము, షూట్ చేద్దాము అని డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదన్నమాట. బట్ నాకు ఎందుకో వ్లాగ్ చేయడానికి ఓపిక లేదు, అందుకే 2 డేస్ నుంచి ఏ వీడియో అయితే పోస్ట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే వ్లాగ్ తీసి పెడదాము అనుకుంటున్నాను ఇప్పటి నుంచి వ్లాగ్, ఓకేనా? హోప్ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Continue అవుతుంది వ్లాగ్, చూసి ఎంజాయ్ చేయండి. Okay beautiful people, welcome to my channel. So ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. సో ఇప్పుడు డిన్నర్ చేయాలి. డిన్నర్ చేద్దామా ఆయన గారు? నా చిన్ని చిన్ని ఫింగర్స్తో పెడతాను, ఓకే? చూడండి, మా హస్బెండ్ గారు కూర్చొని అలా ఫోన్ నొక్కుంటూ ఉన్నారనమాట.
ఓకే బుజ్జి. నొక్కేది కాదు, నీ ఫోన్ వర్క్ నాకు నొక్కేది కాదు.
ఆయన గారు టిఫిన్ పెట్టాలా?
స్నానం చేయాలి.
నా చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి వేళ్ళతోటి కలిపి పెడతాను, పెట్టనా?
పెట్టండి. ఓకే.
పెట్టనా ఆయన గారు?
ఓకే స్వప్న గారు.
చూడండి అక్కడి నుంచి ఓకే అంట, ఓకే ఓకే అంట, అలా ఉంటుంది. అబ్బా, I'm full tired అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. Hope are like this my vlog. Tomorrow రేపు ఒకరోజు పెట్టేస్తాను, and Sunday I will try to upload a video. And ఇంకా షూట్ కూడా చేయలేదు కాబట్టి I try to maximum try చేస్తాను షూట్ చేయడానికి. సో ఇప్పుడు డిన్నర్కి అయితే నాకు కర్రీ అండ్ రైస్. హాయ్ తీసుకో. సామాన్ చాలా టైర్డ్గా ఉండే రోజు ఎందుకో తెలీదు, హెల్త్ చాలా అంటే చాలా నీరసంగా అనిపించింది. అసలు ఓపికే లేకుండే. ఇక్కడైతే ఇంకా బెడ్ అంతా క్లీన్ చేస్తున్నాను. తెలుసు కదా లాస్య చాలా అంటే చాలా డర్టీగా చేస్తుందన్నమాట. నీట్గా క్లీన్ చేసుకొని బెడ్షీట్ అంతా వేసుకున్నాను అనమాట. వేసుకొని అప్పుడు ఆరాంగా బెడ్ పైన కూర్చుంటే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను చెప్పినట్టుగా మీరు వైట్ ప్రిఫర్ చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మీకు నిద్ర కూడా బాగా పడుతుందన్నమాట. సో నాకైతే చాలా ఇష్టమా.
ఇంకేంటి ఫ్రెండ్స్, వ్యూస్ రావట్లేదు. మొన్న యాక్చువల్గా ఏం చేశాను, నేను చేసిన తప్పు మీరు చేయకండి. యాక్చువల్గా నెట్వర్క్ లేకపోవడం వల్ల 3 సార్లు అప్లోడ్ చేసి 3 సార్లు డిలీట్ చేశాను అనమాట. సో అందుకు నాకు వ్యూస్ తగ్గిపోయాయి. షేర్ చేయండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇంట్లో హౌస్ వైఫ్ ఉన్నప్పుడు ఎవరో ఒకరు హెల్ప్ అనేది చెయ్యాలి అన్నమాట. యాక్చువల్లీ మా ఆడబిడ్డకి కొంచెము ఏమంటారు ఎలర్జీ లాగా వచ్చేసిందనమాట. ఇంకా అంటే తనకి హెల్త్ బాగాలేదు. తను ఏం తినిందో ఏమంటే ఆ రోజు ఉప్మా తినింది అనుకుంటా మేబీ. ఇంక హెల్త్ బాగాలేదు. ఇంకా నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా తను చేసే చిన్న చిన్న వర్క్స్ కూడా ఇప్పుడు నాకు చేయడానికి help చేసేవాళ్ళు లేరు. ఇంకా నేనే ఇంకా బట్టలు ఆరేసి, ఇంకా నేను కొన్ని లాస్ట్ యూనిఫామ్ ఉంటే అవి నేను హ్యాండ్ వాష్ చేశాను. అవి కూడా ఇంకా ఆరేస్తున్నాను. అవి వాషింగ్ మిషన్లో అవి ఇంక ఇల్లంతా ఇంట్లో వర్క్ అంతా చేసుకొని ఫినిష్ అయ్యేలేకే నాకు ఎగ్జాక్ట్లీ 2:30 అయింది ఫ్రెండ్స్. నిజంగా లిటరల్లీ అంటే లిటరల్లీ నాకు చాలా కష్టమైంది. అందుకే ఇంట్లో ఒక్క ఇద్దరు ఎక్కువైనా కానీ మనకి ఇంట్లో చాలా వర్క్ ఉంటుంది నిజంగా. ఏదో ఒక చిన్న పని అయినా help చేస్తే మనకు అదొక ఏమంటారు ఒక పని తగ్గుతుందన్నమాట. ఒక్కరే హ్యాండిల్ చేయాలంటే నిజంగా చేయలేము. హౌస్ వైఫ్స్ మీకు అందరికీ కూడా హ్యాండ్స్ ఆఫ్ అనమాట. అది తెలియదు చాలామందికి, ఇంట్లో ఉండి ఏం చేస్తారు ఏం చేస్తారు అనుకుంటారు, కానీ అసలు చాలా వర్క్ ఉంటుందన్నమాట. help చేసే వాళ్ళు ఉండాలి. అందుకే ఏదో ఒక చిన్న హెల్ప్ ఏదో ఒకటి help చేస్తూ ఉండాలి. నాకైతే దానికి నిజంగా చాలా అంటే చాలా help చేస్తారు. ఈవెన్ సండే వచ్చిందంటే మా హస్బెండ్ కూడా నాకు అన్నీ కట్ చేసి ఇవ్వడం అలా చేస్తుంటారు. ఈవెన్ మామయ్య కూడా చేస్తారనమాట. మా ఆడబిడ్డ కూడా బట్టలు ఆరేయడం, బాసలు ఏమంటారు చదరడం, బట్టలు మడత పెట్టడం, ఈ 3 పనులు చేస్తుందన్నమాట. ఇంకా మిగతా నేనే చేసుకుంటాను అనుకోండి. సో ఈ విధంగా అయితే నాకు చాలా ప్రాబ్లం అయ్యింది. అమ్మో అనిపించింది. ఇంకా సండే ఒక్కరోజు ఉంటే ఒక్కరోజు ఇట్లా వర్క్తోనే అయిపోయింది, రెస్ట్ లేకుండా. మీకు ఎలా ఉంటుంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye, have a nice day, keep watching my channel. చూడండి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సండే వచ్చిందంటే నేను ఒక్క పని కాదు ఫ్రెండ్స్, వాష్రూమ్ కడగాల, ఇల్లు తుడుచుకోవాలి నీట్గా, సామాన్ ఎన్ని ఉంటాయి అంటే అన్ని ఉంటాయి అనమాట. అన్నీ క్లీన్ చేసి ఫైనల్లీ ఈ టైం అయింది.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది. 2 o'clock అవుతుంది. ఎగ్జాక్ట్లీ 2:13 అవుతుంది. ఇప్పుడు నా వర్క్ అయిపోయింది అనమాట. అందుకే help చేసేవాళ్ళు కంపల్సరీ ప్రతి ఇంట్లోనూ ఉండాలని కోరుకుంటాను నేను. అది లేకపోతే పని మనిషిని పెట్టుకోండి, అంతేగాని అమ్మో తర్వాత మాట్లాడతాను రెస్ట్ తీసుకొని.
ఇల్లు చిమ్మి, ఇల్లు తుడిచి, బాసాలు తోమేసి, రైస్ కర్రీ, ఓకే, ఇంకా బట్టలు ఆరేసి, నేను స్నానం చేసి, లాస్య స్నానం చేపించి, ఇంతవరకు ఫ్రెండ్స్ చూడండి ఇంకా ఎలా అయిపోతుంది రెస్ట్ లేకుండా. ఓ my God, salute కొట్టాలి ఆడవాళ్ళకి. నా లంచ్ అయితే ఫినిష్ అయిపోయింది సండే. I hope మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే please like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye bye. And అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి స్వప్న. ఇంకా అందరికీ సర్వ్ చేసేసి ఇంకా నేను కూడా చేసుకొని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, సో that నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle vlogs. ఇంకా డిఫరెంట్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్, త్వరలో రాబోతున్నాయి అనమాట.
మా మమ్మీ చేస్తుంది మటన్ కర్రీ. చేస్తారు.
Still wait and see.
కాళ్ళు ఇరిగిన వాళ్ళకి కాళ్ళ కూర పెడతారు, మళ్ళీ బాగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఇలా ఇలా అనుకుంటే వచ్చేస్తుంది, లేకపోతే ఇలా కొట్టాలి. టేస్ట్ ఆస్వాదించాలి అని అంటే ఈ విధంగానే తినాలా, కడుపు నిండా తినాలా. ఆహా, ఓహో, అమృతంలా ఉంది. కానీ వీక్లీ వన్స్ ట్వైస్ అంటే 2 టైమ్స్ చాలు నాన్ వెజ్, అంతకంటే ఎక్కువ తినకండి ఫ్రెండ్స్, ఓకేనా? అన్నం తినేటప్పుడు నాకు నీళ్ళు నేను అస్సలు తాగను. నీళ్ళు తాగితే మనం ఎక్కువ అన్నం తినలేమన్నమాట, ఇంతే తినగలము. నేనైతే ఎప్పుడైనా సరే అన్నం మొత్తం కంప్లీట్గా తిన్న తర్వాత వాటర్ తాగుతాను. మీరు ఎలా చేస్తారు అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నెక్స్ట్ వీక్ చికెన్ తోటి మీ ముందు.